Praise the Lord. ఈ దిన వాక్య భాగము యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం రెండో వచనం. నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలం కానేరదనియు నేనిప్పుడు తెలుసుకొంటిని. యోబు జీవితంలో తను అనేకమైన శ్రమల గుండా, వ్యాధుల గుండా, నష్టముల గుండా వెళ్ళినప్పుడు చివరికి దేవుని గురించి విషయాలు తెలుసుకున్నవాడుగా ఉన్నప్పుడు తన యొక్క జీవితంలో ఇటువంటి సాక్ష్యం చెప్పగలుగుతున్నాడు. నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలం కానేరదు. దేవుడు మన జీవితంలో అనేకమైన ఉద్దేశములు కలిగిన వాడుగా ఉంటున్నాడు. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండులో దేవునికి ఉద్దేశములు కీడు కొరకు కాదు కానీ అవి మేలు కొరకే అని దేవుడు మన ఎడల ఉద్దేశించిన వాడుగా ఉంటున్నాడు. అందుకే యోబు తన జీవితంలో దేవుడు ఏదైతే ఉద్దేశించాడో అవి తన జీవితంలో మేలు కొరకు చేసేవాడని చివరికి తన ఎరిగిన వాడుగా ఉంటూ వచ్చాడు. ఈ పరిస్థితిలో దేవునికి ఇంకా దగ్గరైన వాడుగా, దేవునికి ఉద్దేశం తెలుసుకోగలిగిన వాడుగా మారిన వాడుగా ఉంటూ వస్తొచ్చాడు. అలాగే యోసేపు జీవితంలో కూడా ఆరంభంలో తన సహోదరుల చేత ద్వేషించబడి ఐగుప్తు దేశానికి అమ్మబడిన వాడు ఉన్నప్పుడు తన యొక్క జీవితంలో ఎంతో దుఃఖము గుండా అనేకమైన పరిస్థితులు గుండా వెళ్ళినవాడుగా ఉంటూ వస్తూ వచ్చాడు. అయినప్పుడు కూడా చివరికి అదే యోసేపు తన యొక్క జీవితంలో దేవుని ఉద్దేశం ఎరిగినవాడుగా తన యొక్క జీవితంలో చెప్పిన మాట ఏంటంటే, ఆది కాండము యాభై అధ్యాయము ఇరవై వచనం, మీరు నాకు కీడు చేయడం ఉద్దేశించరు కానీ నేటి దినమున జరుగుతున్నట్లు ఆయన బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. దేవుడే మేలు కొరకే ఉద్దేశించిన మాట యోసేపు జీవితంలో చెప్పిన వాడు ఉంటూ వచ్చాడు. మన జీవితంలో ప్రభు ప్రతి అనుభవించే ప్రతి పరిస్థితిలో దేవుని యొక్క ఉద్దేశమును మనం ఉందని ఎరిగి ప్రభును మనము నమ్మకంగా సేవించినట్లుగా ప్రభు మనకు సాయం చేయనుగాక.